హలో నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, Rajanna Sircilla జిల్లాలోని కేజీబీవీలలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ అయింది. ANM ఉద్యోగాలు అండ్ అకౌంటెంట్ ఉద్యోగాలు. అకౌంటెంట్ ఉద్యోగాలకు బీకామ్ కంప్యూటర్స్ చేసినటువంటి వాళ్ళు, కామర్స్ డిగ్రీ చేసి కంప్యూటర్ సర్టిఫికెట్ ఉన్నటువంటి వాళ్ళు అర్హులు. ANM ఉద్యోగాలకు ANM కోర్సుతో పాటు GNM and staff nurse లాంటి కోర్సులు చేసినటువంటి వాళ్ళు అర్హులు. 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వాళ్ళు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆఫ్లైన్లోనే ఒక ఫామ్ ఉంటుంది, వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. ఈ ఫామ్ని ఏ విధంగా నింపాలి, నింపేటువంటి ప్రాసెస్ అంతా కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ ఒకరి అప్లికేషన్ నింపుతూ దీన్ని ఎక్కడ అప్లై చేయాలి అంటే ఎక్కడ ఇవ్వాలి, ఆ వివరాలన్నీ కూడా చెప్తాను. ఇక పూర్తి వివరాలన్నీ కూడా డెస్క్టాప్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ రాజన్న సిరిసిల్ల అని గూగుల్లో వెతకండి. గూగుల్లో వెతికితే rajannasircilla.telangana.gov.in అనే వెబ్సైట్ లింక్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇది రాజన్న సిరిసిల్ల యొక్క వెబ్సైటు, అఫీషియల్ వెబ్సైటు. సో ఇక్కడ ఉంటుంది చూడండి, recruitment notification and KGBV accountant and ANM అని చెప్పేసి. సో దీనిపైన క్లిక్ చేయగానే దీనికి సంబంధించినటువంటి సపరేట్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇందులో మీరు చూడొచ్చు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటిది. ఫస్ట్దేమో నోటిఫికేషన్, దీని మీద క్లిక్ చేయగానే నోటిఫికేషన్ కాపీ వస్తుంది. ఇక రెండో దానిపైన క్లిక్ చేయగానే ఇది accountant and ANM application form. దీనిపైన క్లిక్ చేయగానే మనకు Aplication Form ఓపెన్ అవుతుంది. అది ఈ విధంగా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ మొత్తం 4 పేజీలు ఉంటుంది. అంటే ANM 2 పేజీలు, అకౌంటెంట్ 2 పేజీలు, 2 పేజీలు ఒక్కరికి ఒక ఉద్యోగానికి 2 పేజీలే. మొత్తం మనం డౌన్లోడ్ చేస్తే 4 పేజీలు వస్తుంది. ఇక మొదటి 2 పేజీలు అకౌంటెంట్కు సంబంధించినటువంటివి ఉన్నాయండి. అకౌంటెంట్ ఉద్యోగానికి అప్లై చేసుకునే వాళ్ళు మొదటి 2 పేజీలను ప్రింట్ తీసుకోండి. ANMకి అప్లై చేసుకునే వాళ్ళు మూడో పేజీ, నాలుగో పేజీని 2 పేజీలను ప్రింట్ తీసుకోండి. ఇక ఇక్కడ 2 విషయాలలో మాత్రమే అప్లికేషన్ తేడా ఉంటుంది. ఒకటి పోస్ట్ ఆఫ్ అప్లైడ్ పర్ అని చెప్పేసి టిక్ చేసేది ఒకటి తేడా ఉంటుంది. మళ్ళీ మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయం రాసేటప్పుడు మాత్రమే తేడా ఉంటుంది. ఇవి రెండే, మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ నేను చెప్తాను, మీరు చూడండి. ఇక అకౌంటెంట్ అనే దగ్గర మీరు టిక్ చేయాలి అకౌంటెంట్కు అప్లై చేసుకునే వాళ్ళు. ఇక్కడ ఫోటో అతికేయాలి, ఇద్దరికి సేమ్ ఉంటుంది ఫోటో, ఇదే ఫామ్ ఉంటుంది, సేమ్ ఇట్లనే ఉంటుంది. ఇక్కడ అకౌంటెంట్కు బదులు ANM అని ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి మూడో పేజీలో. ఇగో చూడండి, ఇక్కడ ANM అని ఉంటుంది, ఇక్కడ సేమ్ ఇక్కడ ఫోటో అతికేయాలి. ఇక పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా అందరికీ సేమ్ ఉంటాయి. ఇది ANMకు సంబంధించింది అయితే, ఇగో ఇదేమో అకౌంటెంట్కి సంబంధించి. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి. ఇందులో నేమ్ ఆఫ్ the applicant అని ఉంటుంది. మీ యొక్క పేరు రాయండి, ఎస్ఎస్సి మెమోలో ఎట్లుంటే అట్లా రాయండి. ఫాదర్ నేమ్, హస్బెండ్ నేమ్ అని రెండు అడుగుతాడు, కానీ ఫాదర్ నేమ్ రాయండి. ఎస్ఎస్సి మెమోలో ఫాదర్ నేమ్ ఉంటుంది కాబట్టి మీ ఫాదర్ నేమ్ రాయండి ఇట్లా. So date of birth me SSC memo ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ వేయండి.
Age యాజ్ ఆన్ 23/10/2024 అని ఇచ్చిండు. నాకు ఎందుకో ఇది డౌట్ కొడుతుంది, అంటే జస్ట్ నాకు ఉన్నటువంటి అనుమానం మాత్రమే. ఎందుకంటే ఇది 2025లో వచ్చినటువంటి నోటిఫికేషను, కానీ ఇక్కడ 24 అని ఉంది. డేట్ ఇదే 10వ నెల 23 తారీఖు 2025 నాడు నోటిఫికేషన్ వచ్చింది. సో నోటిఫికేషన్ నాటికి డేట్ చూస్తాడు. అయితే ఇది ప్రింటింగ్ మిస్టేక్ పడ్డదేమో అని నేను అనుకుంటున్నా. సో ఇది ఒకసారి వదిలేసి మీరు అప్లికేషన్ను డిఈఓ ఆఫీస్లో ఇస్తారు కాబట్టి, జిల్లా కలెక్టరేట్ ఆఫీస్లో 2వ అంతస్తులో ఉంటుంది డిఈఓ ఆఫీస్, అందులో ఇస్తారు కాబట్టి అక్కడ వాళ్ళని అడిగి కన్ఫర్మ్ చేసుకొని రాయండి. ఇది 25 అనేది ప్రింటింగ్ మిస్టేక్ పడ్డదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నింపుకొని పోయిన తర్వాత మళ్ళీ అడిగి పోయేసరికి ఇవి మారతాయి కాబట్టి ఇది ఒకటి ఆపి అక్కడ వాళ్ళని అడిగి కన్ఫర్మ్ చేసుకొని రాయండి. ఇక జెండర్ విషయానికి వస్తే ఫీమేలు, మెరిటల్ స్టేటస్ మీకు పెళ్ళి అయితేనేమో మ్యారీడ్ అని, పెళ్ళి కాకపోతే అన్మ్యారీడ్ అని, పెళ్ళై భర్త చనిపోయినటువంటి వాళ్ళు వీడో అని, డైవర్స్డ్ అయినటువంటి వాళ్ళు డైవర్స్డ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక కేటగిరీ విషయానికి వస్తే మీ యొక్క కులం, మీ దగ్గర ఉన్నటువంటి కులం సర్టిఫికేట్ ప్రకారము ఓపెన్ కేటగిరీయా, బీసీఏనా, బియా, సియా, డియా, ఈయా, ఎస్సీ కేటగిరీయా లేకపోతే ఎస్టీ కేటగిరా మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్సీలలో మళ్ళీ గ్రూప్స్ ఏం లేవు, అందరూ కూడా ఎస్సీ అని సెలెక్ట్ చేసుకోవాల్సిందే. ఇక క్యాస్ట్ అండ్ సబ్ క్యాస్ట్ రాయాలి, మీ కులము మరియు ఉపకులము రెండు కూడా రాయాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ పైన ఉంటుంది, మీ అందరికీ తెలుసు. మీరు మీ యొక్క కులాన్ని సబ్ క్యాస్ట్ని రాసిన తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్ పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ మీ హౌస్ నెంబర్తో సహా ఆధార్ కార్డు పైన ఎట్లుంటుందో అట్లా హౌస్ నంబరు అండ్ వీధి పేరు, తర్వాత డిస్టిక్, ఇక్కడ చూడండి డిస్టిక్ అని ఇచ్చిండు, స్టేట్ తెలంగాణ, మొబైల్ నెంబర్ వచ్చేసి మీ మొబైల్ నెంబర్ రాయండి, మెయిల్ ఐడి మీ వ్యాలిడ్ మెయిల్ ఐడి ఇవ్వండి. మీ డీటెయిల్స్ అన్నీ కూడా మీ మొబైల్ నెంబర్కు మెయిల్ ఐడికే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ మీ ఆధార్ కార్డు నెంబరు. సో ఇక్కడ రాయండి ఇవన్నీ కూడా, ఇవన్నీ సింపుల్ థింగ్స్, ఇవన్నీ మీకు ఈజీగానే తెలుసు. అండ్ ఇక్కడ సీరియల్ నెంబరు 1 నుంచి 7th వరకు స్టడీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడిగిండు. 1వ తరగతి మీ యొక్క స్కూల్ నేమ్ ఏంటిది, అది ఏ విలేజ్, రెండు విషయాలు ఇందులో. స్కూల్ పేరు రాయాలి, విలేజ్ నేమ్ రాయాలి. గవర్నమెంట్ స్కూల్ అయితే ఎంపీపీఎస్ అని ఉంటుంది. సో ప్రైవేట్ స్కూల్ అయితే వేరే వేరే పేర్లు ఉంటాయి. ఎంపీపీఎస్ నేను మామిడిపల్లి చదువుకున్నా, సో నాకు తెలిసినటువంటి డీటెయిల్స్ నింపుతున్నా మామిడిపల్లి అని. అకాడమిక్ ఇయర్ ఏ సంవత్సరంలో మీరు పాస్ అయ్యారు అని చెప్పేసి, అంటే 2001, 2002. సో మండల్ ఏది, కోనరావుపేట మండల్కి వస్తుంది. డిస్టిక్ ఏది, రాజన్న సిరిసిల్ల. ఈ విధంగా మీరు రాయండి. ఇక క్లాస్ 2 కూడా సేమ్ ఇంతే. మీ క్లాస్ 2 ఏ స్కూల్లో చదివిర్రు అండ్ ఏ విలేజ్, అది రెండు రాయాలి. అకాడమిక్ ఇయర్, మీ మండలు, డిస్టిక్, ఈ విధంగా ఫస్ట్ నుంచి 7th వరకు ప్రతిది కూడా రాయాలి. ఇన్ కేసు ఎప్పుడైనా చదవలేదు అనుకోండి, ఇక్కడ 4వ తరగతి నుంచి చదువుకోలేదు, చదువుకోకపోతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ తీసుకుంటారు కాబట్టి ఆ రెసిడెన్సీ యొక్క ఊరు పేరు అండ్ ఆ details, school name and village name అని ఉంది కదా, మీరు చదువుకోలేదు కాబట్టి స్కూల్ ఉండదు కదా, ఆ విలేజ్ ఉంటుంది. సో ఆ విలేజ్ పేరు రాయండి. ఆ అకాడమిక్ ఇయర్ ఖచ్చితంగా అకాడమిక్ ఇయర్ మెన్షన్ చేయాలి. సో 2003-4 మెన్షన్ చేస్తూ ఇక్కడ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఆ మండలి ఏది, అంటే ఈ రెసిడెన్షియల్కి సంబంధించినటువంటి అది ఏ మండలు అదే డిస్టిక్ రాయాలి. సో సర్టిఫికేట్ ఉంటే సర్టిఫికేట్ ప్రకారం, రెసిడెన్షియల్ ఉంటే రెసిడెన్షియల్ ప్రకారం, ఈ 7 ఖచ్చితంగా నింపాలి. దీని తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తాడు. సో ఇక్కడి వరకు అంతా సేమ్ ఉంటుంది. ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయంలో ఎస్ఎస్సి, ఇంటరు అందరికీ సేమే. ఇక degree, post graduation, other qualifications అని ఉన్నాయి కదా, ఈ మూడు మనకు అకౌంటెంట్ ఉద్యోగానికి ఉంటాయి. ఇక ANM ఉద్యోగానికి ఆ ఏఎన్ఎంకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉంటాయి, వాటిని ఫిల్ చేయాలి. ఎస్ఎస్సి, ఇంటర్ వచ్చేసి మీ బోర్డు అడుగుతాడు ఫస్ట్. బోర్డు అంటే బోర్డ్ ఆఫ్ సెకండరీ Education అని ఉంటుంది. So board of secondary education అని ఉంటుంది, రాయండి. మీ ఎస్ఎస్సి మెమో పైన ఉంటుంది, అది చూసుకుంటూ రాస్తే సరిపోతుంది. ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారో రాయండి. సో మీరు ఎప్పుడు పాస్ అయ్యారో ఇక్కడ రాస్తే సరిపోతుంది. టోటల్ మార్క్స్ 600 ఉంటాయి 10thలో, లేదంటే జీపీఏ, టోటల్ జీపీఏ 10 ఉంటుంది. సో మీ జీపీఏ అయితే జీపీఏ, టోటల్ అయితే టోటల్. మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, 540 లేదంటే 9 జీపీఏ ఇట్లా. అంటే జీపీఏ ఉన్న వాళ్ళు జీపీఏ. మీ పర్సంటేజ్ ఎంత, 600కు 540 అంటే 6 9 90% అవుతుంది ఫర్ ఎగ్జాంపుల్. అంటే నేను ఎగ్జాంపుల్గా వేసిన ఇది ఇట్లా. అదే ఇంటర్మీడియట్, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, ఇక్కడ బోర్డు లేదా యూనివర్సిటీ అని అడుగుతారు. Board of intermediate and year of passing ఎప్పుడు, 2002లో. టోటల్ మార్కులు ఎన్ని, ఇంటర్మీడియట్లో 1000 ఉంటాయి. నీకెన్ని వచ్చినాయి, 900 వచ్చినాయి. మొత్తం ఎంత, 90%. సో ఈ విధంగా నింపాలి. ఇక డిగ్రీ ఏ యూనివర్సిటీ ఉంటుంది, ఇక్కడ బోర్డు ఉండదు, యూనివర్సిటీ ఉంటుంది. ఏ university, Osmania university, OU. Year of passing 2005. ఇక టోటల్ జీపీఏ లేదంటే టోటల్ మార్కుల ఎన్ని మార్కులు, ఆ మార్కులకు నీకు ఎన్ని వచ్చినాయి, దానికి పర్సంటేజ్ ఎంత. అట్లనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే if any ఉంటేనే, ఉంటే పీజీ అనేది ఎక్కడ చేసినావు, కాకతీయ యూనివర్సిటీలో లేదంటే శాతవాహన యూనివర్సిటీలో. సో ఇట్లా యూనివర్సిటీ పేరు రాసి ఆ ఇయరు ఆ డీటెయిల్స్ అన్ని రాయాలి. అదర్ క్వాలిఫికేషన్స్ అంటే మీ కంప్యూటర్ సర్టిఫికెట్స్ లాంటివి కానీ, టాలీ కానీ, అకౌంటింగ్ కానీ, ఇంకేమైనా మీకు అదనపు సర్టిఫికెట్స్ ఉంటే ఆ డీటెయిల్స్ అవి ఎక్కడ తీసుకున్నారు, ఏ ఇన్స్టిట్యూషన్, ఎప్పుడు, వాటి మార్కులు ఎన్ని, ఆ పర్సంటేజ్ ఎంత ఇక్కడ రాయాలి. సో ఇది క్వాలిఫికేషన్ విషయానికి వస్తే. ఇక్కడ ఏఎన్ఎంలు అయ్యారు అనుకో ఒకవేళ, వాళ్ళ క్వాలిఫికేషన్ చూద్దాం, అది కొద్దిగా వేరు ఉంటుంది. అది చూసిన తర్వాత మిగతా చూద్దాం. ఇక్కడ చూడండి, ANM విషయానికి వస్తే ఎస్ఎస్సి ఉంది, ఇంటర్మీడియట్ ఉంది, సేమ్. ఇక ANM training course, 2 సంవత్సరాల ANM training course, అది ఏ యూనివర్సిటీ నుంచి, ఇయర్ ఆఫ్ పాసింగ్, టోటల్ మార్కులు, మీకే నచ్చిన పర్సంటేజ్ ఎంత. ఇక రిజిస్ట్రేషన్ నంబర్ ఖచ్చితంగా ఉండాలి, నర్సింగ్ కౌన్సిల్ నుంచి వచ్చినటువంటిది. సో ఆ రిజిస్ట్రేషన్ నంబరు ఇక్కడ వేయాల్సి ఉంటుంది. ఇక అదర్ సర్టిఫికేట్స్ ఏవైనా GNM కానీ BSc nursing కానీ ఏమైనా ఉంటే ఆ university, year of passing, total మార్కులు, పర్సంటేజ్, ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మూడు మాత్రమే వేరుగా ఉంటాయి. ఇక మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్. మళ్ళీ ఈ ఐదోది ఉంది కదా, ఇది సేమ్ అందరికి సేమ్. ఇదిగా డాక్యుమెంట్ ఎన్క్లోజ్డ్, ఈ డాక్యుమెంట్ ఎన్క్లోజ్డ్ అనేటివి మనం ఇక్కడ ఏవైతే పెడతామో వాటిని ఎన్క్లోజ్ చేయాలి. ఫస్ట్ ఎస్ఎస్సి మెమో అనేది ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి, ఇంటర్మీడియట్ మెమో ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. ANM వాళ్ళు కాబట్టి ANM course certificate, లేదంటే నర్సింగ్ కోర్స్ సర్టిఫికెట్, లేదంటే ఈ నర్సింగ్కు ఈక్వలెంట్గా ఉండేటువంటి GNM certificate, వీటిని ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. దీంతోపాటు క్యాస్ట్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, ఈ వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ అకౌంటెంట్ ఉద్యోగాని కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు చూడండి. SSC certificate 1 to 7th, స్టడీ సర్టిఫికెట్లు 1 to 7th, SSC and date of birth, ఇవి డిగ్రీ, ఈ క్యాస్ట్ సర్టిఫికెట్, ఆధార్ కార్డు. ఇక్కడ ఇంటర్మీడియట్ అడుగుతలేడు, ఎస్ఎస్సి ఒకటి అడుగుతున్నాడు, ఎస్ఎస్సి డిగ్రీ మాత్రమే అడుగుతున్నాడు. సో ఈ విధంగా మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలి. ఇచ్చి డిక్లరేషన్ ఉంటుంది ఇక్కడ, ప్లేస్ మీ విలేజ్ నేమ్ రాయండి, డేట్ వేయండి ఇక్కడ. సో ఏసీ మీరు ఇక్కడ సంతకం చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా సంతకం చేసి మీరు ఇచ్చేస్తే ఇక లాస్ట్ది మీ యొక్క ఆఫీసర్స్ నింపుకుంటారు. ఇదంతా కూడా అప్లికేషన్ నెంబర్ వేస్తారు, date of receipt, verification by ఎవరిది అని చెప్పేసి వాళ్ళు రాస్తారు. ఎలిజిబులా not ఎలిజిబులా, ఎలిజిబుల్ అయితే ఇక్కడ, not eligible అయితే ఇక్కడ టిక్ చేసి రిమార్కులు రాసి సిగ్నేచర్ పెట్టి సో వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు ఇది. సో ఇది అప్లికేషన్ నింపేటువంటి విధానం. ఈ నింపినటువంటి అప్లికేషన్ను దీనికి ఇక్కడ చూపించినటువంటి ఈ 5 రకాలైనటువంటివి, ఒకటి స్టడీ సర్టిఫికెట్, 2 ఎస్ఎస్సి మెమో, 3 డిగ్రీ, 4 క్యాస్ట్, 5 ఆధార్ కార్డు. ఇది అకౌంటెంట్ ఉద్యోగాలకు. ఇక ANM ఉద్యోగాలకైతేనేమో ANMకు సంబంధించి ఇక ఇంటర్మీడియట్తో పాటుగా ఎస్ఎస్సి, ఇవి రెండు ఉండాలి. ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, ANMకు సంబంధించి, నర్సింగ్కి సంబంధించి, క్యాస్ట్కి సంబంధించి ఆధార్ కార్డు, ఈ విధంగా 6 సర్టిఫికెట్లు అడుగుతాడు ఇక్కడ. సో ఈ సర్టిఫికెట్లన్నీ కూడా మీరు రాజన్న సిరిసిల్ల జిల్లా DEO కార్యాలయంలో డైరెక్ట్ జిరాక్స్లు పెట్టి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది అప్లికేషన్కి సంబంధించి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. 4 రోజుల అవకాశం ఉంది. 24 నుంచి, ఈ రోజు నుంచి 27వ తారీఖు వరకు డైరెక్ట్ నేరుగా వెళ్ళి అప్లికేషన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కామెంట్లో అడగండి, ఖచ్చితంగా చెప్తా. లేదు అర్జెంట్ అంటే కాల్ మీ ఫర్ యాప్ ఉంటుంది, అందులో నుంచి కాల్ చేస్తే నేను నేరుగా మాట్లాడతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.